హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా పిన్ని కలిసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. మేము సంక్రాంతి వస్తుంది కాబట్టి అప్పడాలు చేసుకుంటున్నాము. దానికి కావాల్సిన ఐటమ్స్ చూపిస్తాను చూడండి. ఇది కరివేపాకు, ఇది సన్నగా తరిగిన కొత్తిమీర, ఇది ఉప్పు, ఇది అల్లము, ఇది నానబెట్టిన పచ్చనిగపప్పు, ఇది మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఇవి జీలకర్ర, ఇది వేయించిన పచ్చని గింజలు, ఇది పప్పులు, ఇది బియ్యం పిండి కేజీ. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏమేమి మిక్సీకి వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా పచ్చిమిరపకాయలు, సెకండ్ అల్లము, పచ్చిమిరపకాయలు మిక్సీకి వేసుకోవాలి. ఇలా నున్నగా మిక్సీ చేయాలి. తరువాత వేయించిన శనగ్గింజలు ఇది మిక్సీకి వేసుకోవాలి. ఈ విధంగా కొట్టుకోవాలి మిక్సీకి. శనగ్గింజలు బాగా నున్నగా మెదగాలి. మనము మిక్సీకి వేసుకున్న శనగ్గింజల పొడి ఒక పెద్ద బౌల్లో ఇలాగ వేసుకోవాలి. దాని తర్వాత మిక్సీలో పప్పులు అలాగే జీలకర్ర వేయాలి. ఫస్ట్ ఈ పప్పులు మెదిగిన తర్వాత కొద్దిగా, దాని తర్వాత జీలకర్ర వేసి కొట్టుకోవాలి మిక్సీలో. చూడండి, ఈ విధంగా అయిన తర్వాత మళ్ళీ జీలకర్ర వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు కలిపి మిక్సీ చేసుకోవాలి. మనము శనగ్గింజల పొడి వేసినాం కదా, దాంతోనే జీలకర్ర పప్పులు పొడి వేయాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. ముందు కలుపుకున్న దాంట్లోనే బియ్యం పిండి వేయాలి. మొత్తం వేసేసుకోవాలి. బాగా మొత్తం కలిసేటట్టు మళ్ళా కలుపుకోవాలి. దీంట్లోకి సరిపడంత ఉప్పు వేసుకోండి. బాగా కలిసేటట్టు కలుపుకోండి. గడ్డలు గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇంతకుముందు మనము పచ్చిమిర్చి అల్లం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా దీంట్లోనే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. బాగా పిండిలో అంతా బాగా కలవాలి. ఈ విధంగా కరివేపాకు సన్నగా తరగాలి. మిరప్పొడి 2 టేబుల్ స్పూను, ముందు మీకు చూపించలేదు. మనకు స్పైసీగా ఉండడానికి కారం కూడా యాడ్ చేసుకోవాలి, 2-3 స్పూన్స్. ఇలా బాగా కలుపుకోవాలి మొత్తం కలిసేటట్టు. బాగా తరిగిన కొత్తిమీర కరివేపాకు కూడా బాగా కలుపుకోవాలి. పెట్టిన శనగపప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. వేడి ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి బాగా. వేడి నీళ్ళు వేసి బాగా కలుపుకోవాలి. ముద్దగా కలుపుకొని 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పిండిని చిన్న చిన్న ముద్దలు చేసి పక్కన పెట్టుకోవాలి. కవర్కు నూనె పోసుకోవాలి.
ఈ ఒక ముద్ద పెట్టుకొని అటు తట్టుకొని కవర్ మూసేసి ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిపైన ఇలా ప్రెస్ చేస్తే చూడండి, ఈ విధంగా షేప్ వచ్చింది. మిషన్తో చేసినా కూడా ఇలా షేప్ రాదు. ఒక బౌల్ తీసుకొని దానిపైన ప్రెస్ చేయండి. మనము ఆయిల్ని పెనుంపులో వేసుకొని కొద్దిగా లైట్గా పిండి వేసుకొని నూనె కాగిందో లేదో చెక్ చేసుకోండి. ఈ విధంగా తీసుకొని ఇలా పెనంలో వేసామంటే బాగా అది పొంగుతుంది. ఈ విధంగా తీసుకోవాలి, జాగ్రత్తగా ఇలా వేసుకోవాలి. బాగా కాగిన తర్వాత తీసుకోవాలి. 2-3 అయినా కూడా మనము కవర్లో సరిపోయేటట్టు వేసుకోవచ్చు. ఈ విధంగా ఒక సైడ్ కాలితే ఒక సైడ్ తిప్పుతూ ఉండాలి, జాగ్రత్తగా తిప్పాలి. ఫైనల్గా కాలిన అప్పడాలు ఇదిగోండి ఈ విధంగా ఉంటాయి. ఈ విధంగా బాగా కాలితే కాలినటువన్నీ ప్లేట్లోకి తీసుకుంటే చాలా బాగా టేస్టీగా ఉంటాయి. ఇవి మీ పిల్లలకి స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. ఛానల్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంతకుముందు మనము కవర్ పైన అప్పడాలు షేప్ చేసాం కదా, ఇప్పుడు అదే విధంగా తడిగుడ్డ పైన ఎలా చేస్తారో చూడండి. ఈ విధంగా నెమ్మదిగా నూనెలో వేసుకొని కాలినాక తీయాలి.